వీరశైవ లింగాయత్కి సంబంధించిన అధ్యక్షులు సంగమేశ్వర్, మాజీ పార్లమెంట్ సభ్యులు సురేష్, ఇతర కార్యవర్గ సభ్యులు వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వినతి పత్రం సమర్పించారు. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి వంద శాతం వీరశైవ లింగయ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాం. కార్పొరేషన్ ఏర్పాటు చేసే బాధ్యత మాది. ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో బీసీ మంత్రిగా, సురేష్ అన్న మిత్రుడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మాట ఇస్తున్నా అని మంత్రి ponnam prabhakar తెలిపారు.
వీరశైవ లింగాయత్కు సంబంధించిన అధ్యక్షులు సంగమేశ్వర్ గారు, అదేవిధంగా మా మాజీ పార్లమెంట్ సభ్యుడు మిత్రుడు మా అన్న సురేష్ షెట్కార్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ ఏర్పాటు చేయమని రిప్రజెంటేషన్ చేసినారు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి నూటికి నూరు శాతం విశ్వాసం ఇస్తా ఉన్నా, తప్పకుండా వీళ్ళ వీరశైవ లింగాయత్కు సంబంధించిన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామనే మాటను హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా ఏర్పాటు చేసే బాధ్యత మాది. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ శాఖ మంత్రిగా, సురేష్ అన్న మిత్రుడిగా, సంగమేశ్వర అన్న తమ్ముడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామనే మాట మనవి చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.